దారిద్ర్యంతో బాధపడుతున్న వాళ్ళు, అప్పుల్లో ఉన్నవాళ్ళు, నేను వేరే ఉపాయాలేవి మీకు చెప్పలేను. మీరు ఎందుకు అప్పుల పాలయ్యారో మీకే తెలుసు. భార్యాభర్తలు కూర్చుంటే తెలుస్తాయి. శివనామస్మరణ చేయండి. నమ శివాయ నమ శివాయ అని వదలకుండా భగవన్నామస్మరణ చేయండి. మీ అప్పుల బాధలు, ఆర్థిక బాధలు, దారిద్ర్యాలు అన్నీ 30 రోజులలోగా తొలగిపోతాయి. అనుమానం ఏం లేదు అక్కడ భగవన్నామస్మరణ వల్ల. భగవంతుడు డబ్బు పంపిస్తాడు, అవకాశం ఇప్పిస్తాడు, కొడుక్కో కూతురుకో మంచి ఉద్యోగం వచ్చేలా చేస్తాడు. అయిపోయినట్టే కదా. వాళ్ళు మనల్ని కాపాడతారు. లేదు మనకు అప్పిచ్చిన వాళ్ళు తాటించడం మానేస్తారు. ఎందుకంటే అంతటా నిండి ఉన్న శక్తి ఈశ్వర శక్తి. ఆ శక్తిని మనం నమశివాయ అనే 5 అక్షరాల్లో బంధించి సేవించగలిగితే మన బదులు ఆ శక్తి పనిచేస్తుంది. కృష్ణుడు మాటల్లో చెప్పుకున్నాం కదా, నన్ను ఎవరైతే స్మరిస్తూ ఉంటారో నేను అక్కడే ఉంటానయ్యా అన్నాడు ఆయన. అంటే భగవంతుడు స్మరించేవాడు ఉన్న చోటికి అప్పుల వాళ్ళు వచ్చి ఏడిపించలేరండి. వాళ్ళ మనస్సులు మారిపోతాయి, మనకు ఆదాయాలు పెరుగుతాయి, ఖర్చులు